ఇది ఒక అక్రమ సంబంధ వలన జరిగినటువంటి మర్డర్ కేసు ఇది కిలిమి శివశంకర్ రెడ్డి అనే అతను పిఠాపురం వాస్తవాడు ఇతను ఇతను శివపార్వతి అనే ఆమె అనే ఆమె విజయవాడ పెనలూరు దగ్గర ఏంది మచిలీపట్నం ఏంది ఈవిని లవ్ మ్యారేజ్ చేసుకుంటాడు ఇతను స్వీట్ షాప్లో స్వీట్స్ తయారు చేసే పనిలో ఉంటాడు ఇతను వీళ్ళిద్దరూ కొంతకాలం పిఠాపురం ఉన్న తర్వాత వీళ్ళు మన విజయవాడ దగ్గరికి వచ్చి ఇక్కడ కాఫరం పెడతారు తర్వాత ఇతను ఈ స్వీట్ షాప్లో లాస్ట్ రావడం వల్ల కొద్ది రోజులు బయటకు వెళ్తాడు ఆ క్రమంలో ఈ అమ్మాయికి ఇతను భార్య శివపారివతికి వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఏర్పడుతుంది దానివల్ల ఆ అమ్మాయి అక్కడ నుండి మన మంగళగిరి మండలం ఎర్రబాల్ని వచ్చి ఇక్కడ ఒక ఇల్లు తీసుకుని ఉంటారు ఈ విషయంలో ఇతనికి ఈమె గురించి ఎంక్వైరీ చేసుకుంటాడు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈమె ఎరుబాలంలో పలన వ్యక్తితో ఉంటుందని చెప్పి తెలిసిన తర్వాత అతను ఎరుబారం వచ్చి మన గత నాలుగు రోజుల క్రితం ఆమెని గొంతురినిమి చంపేసి వెళ్ళిపోతాడు దాని మీద ఆమె యొక్క బ్రదర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద చోర్లేశయ్య గారు కేసు జరిగింది ఈ కేసుని మర్డర్ కేసుగా మంగళగిరి రోరల్సిఐ బ్రహ్మం దర్యాప్తు చేసి ఈరోజు ముద్దాయి కొన్ని శంకర్ రెడ్డిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది దాదాపు ఐదు ఆరు నెలల నుండి విడిగా ఉంటున్నారు సమాచారం లేదు లేదు అతను ఒక ఎలక్ట్రిషియన్గా పనిచేస్తుంటాడు మరి మనకైతే వ్యవచారం సంబంధించినటువంటి కంప్లైంట్ అయితే లేదు ఇతను ఐదారు నెలల నుండి కూడా ఈమె యొక్క ఆచూకి గురించి ప్రయత్నం చేస్తున్నాడు ఎక్కడ ఉంటుంది అనేది డిఫరెంట్ సోర్సెస్ ద్వారా వెరిఫై చేసుకుంటారు కాబట్టి తనకు వచ్చిన సమాచారం మీద వస్తాడు సడన్గా చంపాడు ఈ అమ్మాయికి అక్కడ విజయవాడలోనే పరిచయం ఎలక్ట్రికల్ వర్క్ కదా అతని పేరు మనం రివీల్ చేయకూడదు కదా బయట